ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయిన మాజీ గాలి ఎంపీ మార్కాని ను సొంత పార్టీ వారే పట్టించుకోవడం లేదు రాజకీయ ఉనికి కోసం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ను విమర్శించడమే పనిగా పెట్టుకున్నాడని నగర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధా ధ్వజమెత్తారు రాజకీయాల్లో హుందాతనం ఉండాలి కానీ గాలి ఎంపీ కు అదేమీ లేదని మండిపడ్డారు రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తో సహా ఆ పార్టీ నేతలంతా బూతులు అసభ్య పదజాలంతో విమర్శలు చేసేవారు కానీ కూటమి అధికారంలోకి వచ్చాక తమ నాయకులు కనీసం పరుస పదజాలం కూడా ఉపయోగించడం లేదని గుర్తు చేశారు దీన్ని బట్టి వైసీపీలో నీ పరిస్థితి ఏంటో అందరికీ అర్థమవుతోందని బుడ్డిగా రాధా తీవ్ర స్థాయిలో విచ్చుకుపట్టారు విలేకరుల సమావేశంలో టిడిపి నాయకులు తురకల నిర్మల బుర్ర చిన్ని వైస్ దేవి ప్రసాద్ కానేటి ప్రభుదాస్ కానేటి కృపామణి ఊర కల్పన మోతా నాగలక్ష్మి పాల్గొన్నారు ఈ వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళకి వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం ఏదో ప్రెస్ మిత్రుల రూపంలో బయటకు వస్తూ ఉన్నారు ఎందుకంటే వాళ్ళని ఎవరో వాళ్ళు లేరు కేడర్ లేదు అంతా కూడా పార్టీ అంతా కూడా అయిపోయింది ఇంకా అది ఉన్నది ఒకటే ఒక మార్గం మీడియాలోకి ఎక్కడనే ఏదో చేస్తుందంటే కాదు అక్కడ కూడా ఏమీ ఉండలేదు ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా పొందాతాను ఉండాలి ఇది వరకు రాజకీయాలు చూస్తే ఎక్కడ చూసి నోరిపితే గోగులు మనిషంగా చెప్తే కూటమి ప్రభుత్వానికి వచ్చిన తర్వాత అసలు ఎక్కడన్నా కానీ ఎటువంటి పశు పథకాలను ఎక్కడన్నా కానీ వింటున్నామా అంత డిసిప్లిన్గా ఈవేళ కూటమి ప్రభుత్వం జరుగుతా ఉంది కానీ నాయకులు తీరు మట్టింగ్ మారటం లేదు ఎంత చేసుకున్నా ఈ తల్లిదండ్రులు పెంపకాల్లో చాలా తేడాగా అన్నమాట ఇప్పుడు నాగేశ్వరరావు గారు మీరు గతంలో కూడా చెప్తాను మార్గ నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి ఆ ప్రవర్తన కింద మార్చుకోవాల్సిన పరిస్థితి అదేవిధంగా ఇంకొక ఆయన అన్నారు ఆయన ఒక ఆయన పేరు చెప్పారు చుట్టూరు ప్రభాకర్ చౌదరి గారు అబ్బాయి మనవడు చుట్టూరు అబ్బాయి ఏమో స్టాలిన్ స్టాలిన్ గారి అబ్బాయి ఏమో చుట్టూరు ప్రవించారు ఆయన అంటే పాపం నోట్లో ఏర్పడి కూడా కొరకు పెట్టే తండ్రిలో తల్లి తాతలో పేర్లు చెప్పుకోవడం ఇక్కడ మంచిది కాదండి చుట్టూరు ప్రభాకర్ చౌదరి గారంటే అసలు ఆయన రాజకీయానికి విలువలు తెచ్చింది ఆయన అసలు కమ్యూనిస్ట్ పార్టీ దగ్గర నుంచి ఆయన అంతా కూడా స్వాతంత్ర సమరయోధులు సార్లు ఆయన ఎమ్మెల్యే చేశారు ఆయన ఎవరేమంటారు వాళ్ళు ఉన్నా కదా ఈ లింక్ ఉంది కదా కింద మనము ఆయన ఎలా కోరిక మామూలు గట్టి గారు ఆయన ఆయన కోసం ఈయన ఈయన ఆయన వెనకాల చేసుకురావడం వంటి చాలా గొప్ప ఎందుకంటే ఆయన చేసే మనం ఈ ఐదు సంవత్సరాలు ఆ పేపర్ బిల్లు కార్మికులు సర్వనాశనం చేశాను ఆయన ఉన్నందుకు కూడా ఆయన ఏంటంటే పని లోపల పని చేసి కార్మికులతో జాగ్రత్త పడటం ఆయన ఏదో బోందకాలను సైజ్ చేయడం నైతే అక్కడ కూర్చోబెడటం ఏదో చేసి జాయకు మాయమాట చెప్పి ఏం చెప్పాలంటే ఎందుకు ఇంకా నువ్వు అది రిటైర్మెంట్ పెట్టేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి అని చెప్పి వాళ్ళకి ఎంతో కనుక డబ్బులు ఇచ్చి ఆయన చేత వారంటీ రిటైర్మెంట్ పెట్టించాడు చేసిన తర్వాత యాక్ష పేపర్ మిల్ రూల్స్ ప్రకారం ఏంటంటే మధ్యలో మానేస్తే వాలంటీరీ వారంటరీ రిటైర్మెంట్ చేస్తే వాళ్ళ పిల్లలు కూర్చోగలుగుతారు నేనేం ఒక స్కామ్ అన్నమాట ఆయన చేత వారంటీ రిటైర్మెంట్ పెట్టించేసి ఆయన తప్పించేసి ఈ ఉద్యోగం వేరే వాళ్ళు అమ్మేశారు ఈ చేసే పనులన్నీ కూడా అయ్యే అలా చేసుకుంటా వచ్చి చాలా మంది దగ్గర మేము ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి లక్షల రూపాయలు కాచేసేసి దగ్గర కోట్లాది రూపాయలు దాంతో ఈయన కేపర్ మిలియన్ సర్వనాశం చేసేసి బ్రేటర్ దాదున్న దాని మధ్యలో గాలి వదిలేసారు అలాంటి టైంని ఈ గాలి వరకు కానీ వెనక చేస్తున్నాం అసలు కరెక్ట్ కాదని ఏం తెలుస్తా ఉన్నా తెలియజేస్తాను అదే వాసు గారు కానీ అయినా వీళ్ళు ఎంతసేపు కూడా వీళ్ళ పనుల మీదే వీళ్ళు నిమగ్నమై ఉంటున్నారు ఈరోజు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిలో దూసుకుపోతూ ఉన్నారు ఇవాళ బుచ్చ చౌదరి గారు కానివ్వండి వాసుగారు కానివ్వండి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు అవసరమైనప్పుడు పెద్ద పెద్ద వేదికలు ఉన్నప్పుడు కొత్త కూర్చుంటారు మాట్లాడుకుంటారు ఒకరికొకరు సైన్ చేసుకుంటారు అన్నీ ఉంటారు అది వదిలేసి మీరు మా మీద మీరు లేనిపోని ఆరోగ్యం చేయటం అలాగే అనుకుంటే మరి మీరు ఉన్నారు చెక్కపూడి ఫ్యామిలీ ఉంది ఆకులు వీరరాజు గారు కానీ శివరాజ్ సుబ్రహ్మణ్యం గారు కానీ ఆ తర్వాత ఇంకా ఈయన ఏం పేరు మొన్న రీసెంట్గా పోటీ చేసి ఇది చేశారు ఏం పేరు వాళ్ళ పేరు గూడూరు శ్రీనివాసరావు డాక్టర్ శ్రీనివాసరావు చెల్లిపోయిన గారు గూడూరు శ్రీనివాస్ గారు నంజ శ్రీనివాస్ గారు మరి వీళ్ళందరూ ఎనిమిది రొక్కడ ఒక మిమ్మల్ని ఎవరైనా పట్టించుకుంటారా వాళ్ళు వాళ్ళంతా అంత వేరే ఉన్నారు ఎనిమిది రూపాయలు సింగిల్ మ్యాన్ గాల్లో వచ్చేది సింగిల్ మ్యాన్గా ఉండిపోయారు అది మీరు తెలుసుకోండి అదేవిధంగా అభివృద్ధి కోసం మాట్లాడతాను అభివృద్ధి మీద మేము ఛాలెంజ్ అంటున్నారు మేము ఎప్పుడు ఛాలెంజ్ అని ఎప్పుడు చెప్తానే ఉన్నాం లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ మీరే కదా ఉన్నారు అభివృద్ధి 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 అంటేనే ఉన్నారు కదా ఎలక్షన్ టైంలో కూడా ఆ ఎల్ఈడి వెహికల్స్ పెట్టి ఊరంత వ్యతిరేకంగా ప్రచారం చేశారు కదా రాజమండ్రి అభివృద్ధి పనులేదు అయ్యి గోల్డ్ కప్ లేదు రోడ్డు పెళ్ళించడం ఎల్ఈ చూపించారు కదా మీరు రకరకాలుగా పెద్ద పెద్ద ఎల్ఈడి వెహికల్స్ తెప్పించారు హైదరాబాద్ నుంచి వాటిలో మీరు అంతా ప్రచారం చేస్తానే ఉన్నారు కదా అభివృద్ధి కోసం మరి కోరు అదే ఇప్పుడు మీరు వాసు తీసుకోండి ఈ ఈరోజైనా ఖాళీ ఉండాలి అభివృద్ధి పనుల మీదే ఉంటారు కదా కంటిన్యూ ఈ ఆర్మీల్లో ప్రతిరోజు ఏదో అభివృద్ధి పని మీద అలా సమీక్ష చేస్తూనే ఉంటారు అభివృద్ధి దృష్టిలోనే ఉన్నారు అదేవిధంగా ఈరోజు రాజమండ్రిలో రోడ్లే బాగున్నాయి కాబట్టి నేను సంక్రాంతి అందరూ వస్తానండి ఇవాళ ఆంధ్ర రాజమండ్రి వస్తూ ఉన్నాం ఈ సంక్రాంతికి అందరూ వచ్చేవాళ్ళు వీళ్ళ కోసం ఇక్కడ సంక్రాంతి సంబరాలు పెట్టారు ఎంత గ్రాంటెరైజేసా అంటే నలభై ఆరు డివిజన్లో ఆయన సొంత ఖర్చులతో భవానీ చారిటబుల్ ట్రస్ట్ సొంత ఖర్చులతో మంచి మంచి న్యూక్లిజేషన్ వాళ్ళకి ఐ కొన్ని లక్షల రూపాయలు ఖరీదండి నలభై ఆరు సోఫా సెట్లు నలభై ఆరు విరువాలు నలభై ఆరు మర్షిన్ టైప్లు వాళ్ళు ఇచ్చారు అది కాకుండా స్థానిక నాయకత్వం స్థానిక నాయకులు టెలివిజన్ నాయకులు అంతా కలిపి కనీసం పన్నెండు వేల ప్రైజులు ఇచ్చారు వీళ్ళకంత స్పెషల్ ప్రైజులు ఫన్సిల్ డేషన్ ప్రైజులు అన్నీ నా ఐడియా ప్రకారం నలభై మంది సంస్థలుగా ఉన్న ఈ షాపులో అన్నీ కూడా ఖాళీ అయిపోయి మా వాళ్ళు ఒక మీసలే పన్నెండు వేల చక్రా కొనేసి ఉందరినీ తీసుకెళ్ళి మళ్ళీ సుబ్రహ్మణ్య మైదానంలో గ్రాండ్ సెలబ్రేషన్ చేశారు కన్నా గ్రాండ్ పుష్కరఘట్లో ఎంత మంచి సాంస్కృతికమైన సాంస్కృతిక కార్యక్రమాలు వింటే సంక్రాంతి సంబరాలు ఏ రకంగా చేశారు కన్నా అక్కడ అందరికీ ఇచ్చారు అంటే అంతా కూడా డెవలప్మెంట్ కాదా అంతా కూడా వేరే నేను లేదా వీళ్ళు కూడా ఎందుకంటే ఆఫ్రెడ్ వాషింగ్ తొమ్మితే నేను నాకు డెబ్బై మూడు వేలు ఒకటి ఇచ్చారు ఈ రాయగడ్డ ప్రజలకు నేను ఏం చేయగల అదేవిధంగా మహిళలు ఒక ఒంటికే పరిమితం కాదు సమాజంలో రావాలి ఈరోజు బయటికి బయటికి వాళ్ళ వేళ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వాళ్ళు ఎదగాలి ఎదగాలని ఈ ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా బయటకి తీసుకురావడం జరుగుతూ ఉంది అదేవిధంగా